నేను ఈరోజైతే పప్పుచారు పెడుతున్నా. ఇదిగోండి, ఒక్క గ్లాస్ పప్పు తీసుకున్నాను, కందిపప్పు కడుగుతున్నా. చూసారా, పప్పు కడిగి పెట్టుకున్నానండి. దీంట్లో ఏమేస్తున్నాను తెలుసా? పప్పుచారు పెడుతున్నానండి. ఏదో నా చిన్ని చిన్ని ప్రయత్నాలన్నీ మీతో షేర్ చేసుకుంటా. కాస్త పసుపు వేసాను. దీంట్లో ఈ గిన్నె పెడుతున్నా. ఈ గిన్నె ఎందుకు పెడుతుంది ప్రేమకేం పని లేదు అనుకోకండి దయచేసి. ములక్కాయలు వేస్తున్నా. విడిగా ములక్కాయలు ఉడకబెట్టుకోవడం ఎందుకులే అని చారులో ములక్కాయలు ఇలా వేసేస్తున్నా. ములక్కాయలకి ఉప్పు కారం ఎలా పట్టిద్ది అనుకుంటారు కదా, కాస్త సాల్ట్ వేసేస్తున్నాను ములక్కాయ ముక్కల వరకు. ములక్కాయ ముక్కల కోసమే కారం వేస్తున్నా. దీంట్లో అయితే కొంచెం నీళ్ళు అయితే పోస్తానండి. కొంచెం వాటర్ పోసేస్తున్నా ములక్కాయ ముక్కలకి ఉడకడం కోసం. ఉప్పు కారం పట్టాలి కదా, కుక్కర్లో పెట్టా కదా ఇది. ఒక చిన్న టమాటా అండి పక్కన పెట్టేస్తా, పప్పులో ఉడికిపోయింది విడిగా బయటికి కనపడకుండా. కుక్కరు పెట్టేస్తున్నా పొయ్యి మీద, పొయ్యి వెలిగిచ్చేసి కుక్కర్ పెట్టేస్తున్నా. ఇప్పుడు నేను ఇంకో చిన్న పని చేస్తున్నాను. ఏం చేస్తున్నానో తెలుసా? నేనేం పప్పుచారు పెడుతున్నాను అనుకుంటున్నారు? మామిడికాయ పప్పుచారు. చింతపండు అయితే వీటిలో మామిడికాయలు వేస్తున్నాను. మామిడికాయలు విడిగా ఉడకబెడతా, చూపిస్తాను ఉండండి. 2 మామిడికాయలండి. మా పక్కన చెట్టు ఉంటుంది మా ఇంటి ఎదురు, వాళ్ళని అడిగి 2 మామిడికాయలు తెచ్చా పప్పుచారు కోసమని. ఇదిగోండి నీళ్ళల్లో వేస్తున్నా. 4 పచ్చిమిరపకాయలు. మామిడికాయలను అయితే ఉడకబెట్టి గుజ్జు తీస్తా. మామిడికాయలకి ఇలా ఘాట్లు పెట్టేసేసి ఇంకో కుక్కర్లో పెడుతున్నా. వాటిల్లో కొంచెం నీళ్లు పోసి ఉడకబెడతా. పొయ్యి మీద పెడతాను. 4 విజిల్స్ రానిద్దామండి ఈ మామిడికాయల్ని. చూసారా, మామిడికాయలు ఇలా ఉడికి పెట్టేశానండి. ఇలా ఉడికిని, ఎందుకంటే ఘాట్లు పెట్టింది ఇది తీసేయడానికి, తొక్క తీయడానికండి ఘాట్లు పెట్టాను. ఉండండి చూపిస్తా. ఇలా తీసేసానండి చక్కగా. ఇప్పుడు ఇది ఊడిపోయిద్ది కదా, మనకు కావాల్సింది మనకి పులుపు కదా. ఇది తీసేద్దాం. ఇది తీసేసి దాన్ని మెత్తగా చేస్తా, చూపిస్తా. చూసారా, కొంచెం నీళ్లు పోసా. బాగా కాలుతుంది కదా, కొంచెం చల్లారినాక తీసుకోండి. అయినా మనం ఎలాగో చారులోకి వాటర్ పోస్తాం కదా, అప్పుడు ఇలా నీళ్లు పోసేసి కొంచెం దీంట్లో ఉన్న గుజ్జంతా తీసేద్దామండి. తీసి చూపిస్తా మీకు. పప్పు అయితే ఉడికిపోయింది, విజిల్ తీసేస్తున్నా, చూద్దాం. అదిగో పప్పు ఉడికిపోయింది, ములక్కాయలు ఉడికిపోయినాయి ఒకేసారి. ఉండండి, పప్పు చారు పెట్టేస్తానండి. మామిడికాయ పప్పు చారండి, నేను ఫస్ట్ టైం చేస్తున్నాను. పప్పు మెత్తగా అయిపోయినాక కారము ములక్కాయల్లో వేసాను కదా, ఇక చూసుకొని వేస్తా. ఇదిగోండి పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ ముక్కలు చక్కగా సన్నగా తరిగేసా. పప్పు వేడిగానే ఉంది కదా, ఉల్లిపాయలు ఎంతసేపు మగ్గుతాయండి, నీళ్ళల్లో ఉడికిపోతాయి కదా. సారీ, పప్పు చారులో కారం కూడా వేస్తా కొంచెం.
కొంచెం కారం వేసేస్తున్నాను. ఇగోండి, చక్కగా మామిడికాయలు ఇలా ఉడకబెట్టాను. ఉడకబెట్టి గుజ్జు తీసానండి. వీటిని లేదు చక్కగా పిండేసేసి మనకి పులుపు ఎంత కావాలో అంత వేసుకుందాం. ఎక్కువేం వేయను, ఇదంతా ఏం వేయను, చూస్తా. ఇప్పుడు దీంట్లో ఉడకపెట్టుకున్న ములక్కాయ ముక్కలు వేసేసా. అడుగున పప్పు వచ్చింది, పర్లేదులే పప్పుచారేగా. ఇప్పుడు దీంట్లో మనం తీసి పెట్టుకున్న మామిడికాయ గుజ్జు హాఫ్ వేసాను. చూద్దాం, మనం పులుపు చూసుకొని వేసుకోవడమేగా. మామిడికాయ పప్పు చారే కదా, పప్పు చారు మనం ఎట్లా అంటే అట్లా వస్తాయి. పులుపు అయితే సరిపోలేదు, ఇది కూడా వేసేస్తున్నా. తీసిన గుజ్జు మొత్తం సరిపోయింది పులుపు. తర్వాత ఉప్పు వేసేసా. ఒక్క 5 నిమిషాలు మరగబెట్టేస్తే సింపుల్గా మామిడికాయ పప్పు చారు రెడీ అయిపోయింది. చూస్తూ ఉండండి. చారులో మెయిన్ పాత్ర కరివేపాకు. మరుగుతున్నప్పుడు కరివేపాకు వేస్తే కమ్మని వాసన వస్తుంది. మామిడికాయ పప్పు చారు పొంగి పొరిలిపోతుంది, చక్కగా మరిగింది. దీంట్లోకి కొత్తిమీర వేసేస్తున్నాను. కొత్తిమీర వేసి ఇలా దగ్గరగా పెట్టానని చేత్తో తిప్పనండోయ్, గరిటెతోనే తిప్పుతా. నేను చాలా వంటలు చెయ్యాలి కదా, ఇప్పుడే నా చేయి కాలిపోతే బాగోదు కదా, అందుకోసమని. చూస్తున్నారా, మరిగిపోయినాయండి. ఏం లేదు, తాలింపు పెట్టేసుకోవటమే. ఉల్లిపాయ ముక్క ఉడికిపోయింది, ములక్కాయ ముక్కలు ఉడికిపోయినాయి. ములక్కాయ ముక్కలు పప్పుతో ఉడికిపోయినాయి కదా, ఉల్లిపాయ కూడా ఉడికిపోయిందండి. కమ్మని మామిడికాయ పప్పు చారు. తాలింపు పెట్టేద్దామా? తాలింపు కూడా చూపించేస్తానండోయ్. అలా మరుగుతున్నాయి కదా, పక్క పొయ్యి మీద తాలింపు పెట్టేస్తా. కొంచెం ఇంగు వేస్తున్నానండి, పప్పు చారు కదా, ఇంగు వేస్తా బాగుంటుందని వేసేసానా. ఇలాగా కొంచెం ఇది పల్చటిదండి, అందుకే అలా మాడొచ్చింది. ఓకేనా, ఇదిగోండి ఇలా అయిపోయింది. కమ్మని పప్పు చారు అయితే బాగున్నాయండి. ఇలా వెయ్యిందే నాకు తృప్తి ఉండదు, బాగా పొగ రావాలి, నాకు అలా పొగ వస్తే ఇష్టం. తాలింపు కమ్మగా ఉంటుందని. ఇదిగోండి కమ్మని మామిడికాయ పప్పు చారు. ఇది విధానం కనుక మీకు నచ్చితే ఒక్కసారి ట్రై చేయండి. సీజనల్ వంట, సీజనల్ వంట అండి. ఇదేంటో తెలుసా? మామిడికాయల సీజన్ అని మామిడికాయ పప్పుచారు పెట్టాను. చూసుకోండి, చక్కగా పుల్ల పుల్లగా కమ్మ కమ్మగా ఉంటుంది. మీకు కనుక బాగా నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. Bye friends.